తను ఏంటంటే షోకేస్, నేను గోడౌన్, నేను మేనేజ్ చేస్తాను, నేను కొంచెం
తనే చేస్తుంది అన్ని.
పొదుపు మీరు.
ఫినాన్షియల్ పొదుపు నేను మేనేజ్ చేస్తాను.
సో ఎడపడ వెళ్ళి షాపింగ్ చేయడాలు, చీరలు కొనడాలు, ప- పండగలకు అన్నిటికీ.
ఎప్పుడు అసలు అసలు అట్లాంటి ఇంట్రెస్ట్ కూడా లేదు పెద్ద, అంత ఉంది పర్వాలేదు.
అయ్యా, బతిమాలతో కూడా కొనుక్కోదండి.
ఇంత బంగారు తల్లి సార్ మీ మీ సరస్వతి గారు.
అందుకే కదా అంత ప్రేమిస్తాను
అనిపిస్తుంది.
ఉమ్.
కదా, అందుకే వరల్డ్స్ బెస్ట్ హస్బెండ్ అవార్డు నాకే వస్తుంది.
ఉమ్.
అలా అని కాదు, but
I love her so much.
ఉమ్.
అంత ఎప్పుడు అంత లగ్జరీస్.
ఇప్పటికి మూడు సార్లు చెప్పారు ప్రదీప్ గారు, మీరు ఒకసారి కూడా చెప్పలేదు.
అయ్యో అది లేకపోతే అన్నిసార్లు వచ్చేది అక్కడి నుంచి. I love you
<laughs> అది కదా,
అలా అని కాదు, ఆ లగ్జూరియస్ లైఫ్ పట్ల అంత పెద్ద లేదు
ఆసక్తి లేదు,
అంత ఆసక్తి లేదమ్మా.
అసలు అవసరం
నేను రాసుకున్నానమ్మా నా లైఫ్కి ఎప్పుడో, I'm a middle class guy with rich values, I'm not a rich guy with mediocre values.
అలా అని చెప్పి మనం అన్నీ వదిలేసి ఏదో అలా అని
మనకేం డబ్బు లేకుండా
అలా కాదు, బట్
కాదు,
బతకడానికి కావాలి, కంఫర్ట్ కారు ఉండాలి, ఇల్లు ఉండాలి,
అవును.
అంతే.
బేసిక్స్ అన్నీ ఉంటాయి.
ఉమ్.
మరి ఇద్దరం హోటల్కి వెళ్తే నాలుగు వేలు ఐదు వేలు ఖర్చు అవుతుంది కదా, అవి ఉంటాయి.
We we know the difference between needs and wants.
ఉమ్.
అవసరాలకి కోరికలకి తేడా తెలుసు కాబట్టి అది గ్రౌండెడ్గా ఉంటాం.
అలా.
That's it.
నువ్వు చాలా ఇన్స్పైరింగ్ అండ్ వెరీ, అంటే లివింగ్ ఎగ్జాంపుల్, పాసిబుల్ ఎగ్జాంపుల్. దంపతులు ఇలా ఉండొచ్చు వాళ్ళ వాళ్ళ కెరియర్స్లో.
అంటే ఏ కుటుంబం అయినా అమ్మా నేను చెప్తా, ఆర్థికం అనేది ఉంటుంది. ఒక బెలూన్లో ఒక కెపాసిటీ ఉంటుంది. ఇంత బెలూన్ అయితే ఇంత గాలి ఊదాలి, ఇంత బెలూన్ అయితే ఇంత గాలి. అలా ఒక కుటుంబానికి ఇంత ఖర్చు పెట్టుకోవాలి అని ఒక నియమం ఉండాలి. ఎక్కువ ఖర్చు పెడితే ఆ బెలూన్ పగిలినట్టు కుటుంబం కూడా పగిలిపోతుంది.
అవును అవును.
కాబట్టి ఆ ఖర్చు ఏంటి, మన ఎర్నింగ్ కెపాసిటీ ఏంటి, మనం ఎంత సంపాదిస్తాం, న్యాచురల్ ఎలా ఉంటుంది.
నా డబ్బులు నీ డబ్బులు నేను ఎప్పుడు ఎప్పుడు లేవు.
లేదు లేదు అసలు
ఇప్పుడు ఇప్పుడు తరం కదా అవన్నీ, మాకెక్కడ ఉంటాయి. ఫ్రెంచ్ చేసుకుందాం, అరే ఎట్లా తయారయ్యారు ఇప్పుడు జంట.
Dutch Dutch sir, Dutch French
Dutch డచ్
Dutch, అది ఫ్రెంచ్ కాదు, మీరు
కాదు.
డచ్ ఫ్రెంచ్ కాదు డచ్, నేను మర్చిపోయా, డచ్ అంటారు అన్నమాట.
డచ్.
అంటే ఇద్దరు వెళ్ళి పిజ్జా తింటే పిజ్జా నూట ఇరవై అయితే నీవు అరవై నేను అరవై ఇయ్యాలన్నమాట.
అవును.
వాళ్ళు ఆదర్శ దంపతులు.
ఆ తర్వాత ఒక తరం వచ్చింది, నీ డబ్బులు మన డబ్బులు, నా డబ్బులు నా డబ్బులు.
మన డబ్బులు నా డబ్బులు, కరెక్ట్. అది ఇప్పుడు తరం, అది కూడా వచ్చింది, కరెక్ట్ అమ్మా.
అది కానీ అంటే
మాకెప్పుడు మాది ఆ ఏటీఎం పిన్ల దగ్గర నుంచి మా ఇద్దరివి షేరింగ్లో ఉంటాయి. ఒక కామన్ గ్రూప్లో మా నా పర్స్ ఎప్పుడు ఓపెన్ ఉంటుంది, ఆయన పర్సు ఓపెన్ ఉంటుంది, ఆ జేబులో ఎన్ని డబ్బులు ఉన్నాయో తెలుసు.
అసలు మాకు తెలియని కూడా
We know the అన్నీ తెలుసు కదా.
ఇన్నేళ్లలో ఏ రోజు తెలియదు. ఇంకా గొప్పగా చెప్తాను నేను, నా కష్టకాలంలో మంగళసూత్రం దగ్గర తీసి పెట్టింది. ఏ రోజు అంటే గొప్పగా చెప్పడం కాదు, అది గొప్ప అని మీరు అనుకోవచ్చు, కానీ నవ్వుతో చేస్తే ఆ పని గొప్పే కదమ్మా. ఇది పనికొస్తుంది మీ అవసరానికి, ఇంతకంటే ఏం కావాలి చెప్పండి.
ఒక్క మాట చెప్తాను, అత్యంతగా మనం చాలా అతి చాలా ఎక్కువగా ప్రేమించే లైఫ్ పార్ట్నర్ భర్త అవని భార్య అవని, వాళ్ళు ఒక కష్టంలో ఉన్నప్పుడు, వాళ్ళు ఒక బాధలో ఉన్నప్పుడు మనం అన్నీ వేసుకుని ఆనందంగా ఉండగలమా అసలు?
ఉండకూడదు కూడా.
How how is it possible? మనకు అసలు ఆ ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళ ఆనందమే మన ఆనందం అనుకున్నప్పుడు, వెన్ ఏదో ఒక పరిధిలో ఏదో ఒక రకంగా నేను ఆ రెస్క్యూకి రాగలను అని తెలిసినప్పుడు రాకపోవడం అనేది ఇంపాసిబుల్. సో నాకెప్పుడు అలాగేం అనిపించలేదు.
అంటే
ఏం
we are both are like that, there is no problem at all.
అవన్నీ మొమెంటరీ డెసిషన్స్ స్వప్న. ఇప్పటికిప్పుడు ఎలా, రేపటి కావాలి అన్నప్పుడు చేతిలో ఉన్నది తెలిసింది ఆటోమేటిక్గా వి
ఆటోమేటిక్గా అయిపోతాయి. దానికి పునాది ఉండాలి కదా, ఆ పునాది మీలో ఉండడం అన్నది చాలా.
మనం సొల్యూషన్, నేను ఎప్పుడు సొల్యూషన్ సెంట్రిక్ ఉంటాను.
బంధమే కదా. నేను ఒకటి చెప్తానమ్మా, నేను ఒక Yeah
I never discuss problems. Problem ఉంటుంది కానీ ప్రాబ్లం నేను ఎక్కువసేపు డిస్కస్ చేయనియను. ఇప్పుడు అర్థమైపోయింది కదా ప్రాబ్లం ఇది, నెక్స్ట్ ఏంటి అనే దానికే వెళ్ళిపోతాను. ఆ సొల్యూషన్ సెంట్రిక్గా ఆలోచించాలి.
ఒక బంధం ఎలా ఉండాలో చెప్తాను నేను. ఒక పేక మేడతోటి మనం పేకలతోటి మేడ కడితే చిన్న గాలి వచ్చినా కూలిపోతుంది. కాంక్రీటు సిమెంటు ఇటుకలతోటి ఇల్లు కడితే చిన్న కుక్క పిల్లలైనా సరే మనం కడితే తుఫాన్ వచ్చినా ఉండదు. భార్యాభర్తల మధ్య ఈ కాంక్రీట్ వాల్స్ ఉండాలి. ఏబీసీ అంటారు దాన్ని. ఫస్ట్ యాటిట్యూడ్, మన ఇద్దరం ఒకటే అనే ఓపెన్నెస్ యాటిట్యూడ్ ఉండాలి. బి is building relationships, ప్రపంచం మొత్తంతో రిలేషన్షిప్ ఉండి life partners. C is open communication, communication ఉండాలి. నా వల్ల తప్పు అయింది, ఇవాళ పదివేలు పోయినాయి అని చెప్పే ధైర్యం నీకు ఉందనుకో, పోతే పోయినాలండి అనే మనసు ఆవిడకుంటుంది.
భార్య బాధపడుతుంది అనేసి మ్యారేజ్ డే అని చీర కొని పెట్టాలనేసి ఎక్కడో అప్పు చేసి తీసుకొచ్చి అలా చేయడం తప్పు కదా, తప్పు,
వాడు అప్పు చేసి చే భార్యకి మ్యారేజ్ డే చీర కొనాలమ్మా, ఇరిగిన
అది చాలా మంది అంటే భర్త ఒక టీవీ కోసం చేసే పనులు, బట్ కరెక్ట్, అది
తప్పది.
తప్పుగా.
అది ఇద్దరికి దెబ్బ తగులుతుంది.
యాక్చువల్ పొజిషన్ తనకు తెలియాలి. నేను ఇప్పుడు నా జేబులో ఎన్ని డబ్బులు ఉన్నాయి, నా అకౌంట్లో ఎన్ని డబ్బులు ఉన్నాయి క్రాస్ చెక్ చేయి, ఇప్పుడు తనకు తెలుస్తుంది. Maybe approximately, but she knows it. So నేనేం చెప్తా అంటే, పండగ ఎప్పుడంటే ఫలానా, సిరివెన్నెల గారు అన్నమాట, పండగ ఎప్పుడంటే ఫలానా రోజు అంటే తక్కిన రోజులన్నీ కూడా దండగా అన్నట్టే, బంధువు ఎవడంటే ఫలానా వాడంటే చుట్టూ ఎందరూ ఉన్నా ఉండి లేనట్టే అంటారు కదా.
అవును, ఎక్సలెంట్గా
కాబట్టి
మహానుభావులు
చెప్తాను.
సిరివెన్నెల గారు ఆ మాట అన్నారు. పండగ ఎప్పుడంటే నీ మనసులో ఆనందం ఉన్నప్పుడు పండగ, నీ జేబులో డబ్బు ఉన్నప్పుడు పండగ, నీ చుట్టూ నీకు కావాల్సిన వాళ్ళు ఉన్నప్పుడల్లా పండగ. అది సెలబ్రేట్ చేసుకొని ఒక దసరాకు బక్రీద్కో లేకపోతే క్రిస్మస్కో పండగ కాదు కదా, ప్రతిరోజు పండగే అంటున్నప్పుడు. అలాగే బంధువు ఎవరు అంటే మనతో ఉన్న వాళ్ళే, మా మనతో ఉండే పనిచేసే స్టాఫ్, మన డ్రైవర్లు, మన అసిస్టెంట్లు, మన చుట్టూ ఇరవై నాలుగు గంటలు వీళ్ళతో ఉంటాం. ఎప్పుడో కానీ మామయ్య కొడుకులు, అత్తయ్య కొడుకులు, కజిన్లు ఏడాదికి ఒకసారి కానీ కలవరు. వాళ్ళు బంధువులు అయిపోతారు, వీళ్ళు శత్రువులు అయిపోతారా? మన చుట్టూ ఉన్న వాళ్ళే మనకు బంధువులు.
ఇవన్నీ అంటే ఏదో చెప్పడం వేరు, పాటిస్తూ మీరు ఆచరిస్తూ అంటే నడి- నడిపించుకుంటూ ఒక ఎగ్జాంపుల్ ఆల్రెడీ పరిచి పెట్టేశారు. ఈ పాసిబిలిటీని తర్వాత తరాల వాళ్ళు ఎంతవరకు తీసుకుంటారో కానీ, బట్ I think
అమ్మా ఇప్పుడు ఈ మాట్లాడే మాటలు కూడా కింద తరం వాళ్ళు ఉంటారు, కామెంట్లు పెడుతూ ఉంటారు. నేను ఒక్కటే చెప్తా, ఎవ్వడి గురించి లెక్క చేయకుండా నీ మనసుకి ఏదనిపిస్తే అది చెయ్యి, అంతే.
అది చేయాలి లైఫ్లో, అంతేనా? అంతే.
ఎవ్వడు కేరే చేద్దాడు. ఆ రాసినవాడు ఎవడు నాకు అన్నం పెట్టాడు, వాడికి ఏదో ఫ్రస్ట్రేషన్ ఉంటుంది ఇంట్లో, నాకు రాస్తారు గుండుగాడ నువ్వు చెప్తున్నావు అని రాస్తారు, రాసుకోమను, నాకేం తేడా వచ్చింది?